త్రివాత్రేణ మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లో అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితం ఒక గా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు ముందుగా మనం గోచార గ్రహస్థితి ప్రకారంగా నవంబర్ రెండు వేల ఇరవై ఐదో నెల కన్యారాశి వారికి గోచార గ్రహస్థితి పరంగా ఎలా ఉన్నాయని చెప్పి చూసుకుంటే సూర్య భగవానుడు మూడు నాలుగు ఇంట్లోను చంద్ర భగవానుడు రెండున్నర రోజులు మారుతూ ఉంటారు కుజుడు పదకొండ ఇంట్లోను బుధుడు మూడవ ఇంట్లోను బృహస్పతి తొమ్మిదో ఇంట్లోను శుక్రుడు ఒకటి మరి రెండవ ఇంట్లోను శని భగవానుడు ఆరవ ఇంట్లోను రాహు ఏడు ఇంట్లోను కేతు స్వరాశి మొదటి ఇంట్లోనూ ఉన్నారనమాట ఈ నెల అంతా కూడా మీకు ఎలా ఉంటుంది అనంటే జ్ఞానం ధైర్యం ఆర్థిక స్థిరత్వం దైవ ఆశీర్వాదం ఇవన్నీ కూడా నవంబర్ నెలలో వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి ధనవృద్ధి గౌరవం పెరుగుతుంది సమాజంలో గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు పెరుగుతుంది లాభదాయకమైనటువంటి పరిణామాలు వస్తాయి మంచి స్నేహితులు మద్దతు లభిస్తుంది పుణ్యకాలం పుణ్యతీర్థ ప్రయాణాలన్నీ పెరిగే ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు ఎలా ఉంది అని చూస్తే శత్రువులపై జయం సాధిస్తారు ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది కొత్త బాధ్యతలు ప్రమోషన్ యోగం బలంగా ఉంటుంది ప్రభుత్వ పరీక్షల్లో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది కాస్త అసాంఘికమైనటువంటి కార్యకలాపాలను పాల్గొనకండి వ్యాపారంలో మీ యొక్క పాత వస్తువులన్నీ కూడా చక్కగా అమ్ముడుపోయి కొత్త పెట్టుబడులు రావడం మీకు ఇన్వెస్టర్స్ రావడము ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్ రావడము షేర్ ఇవ్వడము పార్ట్నర్షిప్ లో ఉండడం చాలా అద్భుతంగా ఉంటుంది మిత్రుల యొక్క సహకారం దొరుకుతుంది విదేశీ వ్యాపార సంబంధం బలపడుతుంది భాగస్వామ్యంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు సఖ్యత లోపంగా ఉన్నదంతా కూడా క్లియర్ అయిపోయి చక్కగా ఉంటారని కూడా ఉంటుంది ప్రతి ఒక్క గుర్తు పొందుతారు ప్రైవేట్ రంగంలో సహచరులు మద్దతు ఇస్తారు కొంత ఆలస్యం ఉన్న ఫలితాలు మాత్రం సానుకూలంగా ఉంటుంది ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి కూడా చెప్పచ్చు రాజకీయ నాయకులకి ప్రజా ప్రతినిధులకి మీ ప్రజా మద్దతు పెరుగుతుంది కొత్త బాధ్యతలు పెరుగుతుంది ప్రజా వేదికలపై ప్రసంగం ప్రజాదరణ పొందుతారు మీ మాటలు మితత్వం అవసరం మనం స్టేజ్ మీద ఉన్నాం కదా అని చెప్పేసి అతిగా మాట్లాడి ఇబ్బంది పడకుండా ఉంటే చాలు ఇక ఇంటర్నేషనల్ లెవెల్ గా ఐటీ టెక్నాలజీ రంగంలో ఉన్న వారికి కొత్త ప్రాజెక్టులు సాంకేతిక పెరుగుదల వీసా ట్రావెల్ కన్సల్టెన్సీ అవకాశాలు బాగా పెరుగుతున్నాయి విదేశీ ఏదైనా మీకు వీసా సంబంధించిన సమస్యలను అవి కూడా తొలగిపోయే అవకాశాలు బాగా కనబడుతున్నాయి రైతులకి మిశ్రమైనటువంటి ఫలితాలను కూడా చెప్పొచ్చు పరిశ్రమలో ఉన్న వారికి కొత్త ఒప్పందాలు ప్రభుత్వ సబ్సిడీలు పొందే అవకాశాలు బాగా ఉన్నాయి రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమ ఫలితాలు చెప్పొచ్చు షేర్ మార్కెట్ మిశ్రమంగానే చెప్ప ఇరవై తారీఖు తర్వాత నవంబర్ ఇరవై తర్వాత కాస్త అనుకూలమయ్యే అవకాశాలని ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి తేలికైన నిద్రలోపం కంటి అలసట ఇలాంటివన్నీ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి ఈ నెల మీకు అదృష్టం కలిగించే సూచనలో రంగు వచ్చి ఆకుపచ్చ మరియు నీలం రంగు చాలా కలిసి వస్తుంది ఐదు అనే యొక్క సంఖ్య మీకు లక్కీ నంబర్ అని కూడా చెప్పొచ్చు ఉత్తర దిక్కు మరియు తూర్పు దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలాన్ని ఇస్తుంది అని కూడా చెప్పొచ్చు బుధవారం రోజు విష్ణు సహస్రనామం లేదా గణేష ఆరాధన ప్రార్థన చేయండి పసుపు పూలతో స్వామివారికి అర్చన చేయండి ఓం బుధాయ నమ ఓం నమో నారాయణాయ నమ అని నూట ఎనిమిది సార్లు జపం చేయండి తులసికి నీళ్ళు పోయండి తులసి దగ్గర దీపారాధన చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి మీ యొక్క దేవాలయ ఇష్టదైవం కులదైవం దగ్గర పోయి దీపం వెలిగించండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీ యొక్క టైం ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సప్ చేయండి నేను మీకు సమాధానం చెప్తాను విజయవస్సు నవంబర్ నెల మీనరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఫలితాలు ఎలా ఉన్నాయి అని మనం చూసుకుంటే ఈ నెల అంతా కూడాను వృత్తి పురోగతి జ్ఞాన వృత్తి పిల్లలకు విజయం కొత్త కొత్త సాహసమైనటువంటి నిర్ణయాలు వ్యాపార విస్తరణ ఇలాంటివన్నింటినీ తీసుకుంటే ఒక్కొక్క వర్గం వర్గా మనం చూడడం మొదలు పెట్టడం వల్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ గౌరవం కొత్త బాధ్యతలు పెరుగుతున్నాయి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు ఏళ్ళ నార్చని నడుస్తున్నా గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీ యొక్క నిర్ణయాలు కాస్త అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఉన్నతాధికారుల యొక్క సహకారం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగులకి బహుమతులు లేదా ప్రశంసలు లేదా అవార్డ్స్ వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ కొంచెం వెయిట్ చేసి చెయ్యండి ఉన్న వ్యాపారాన్ని చేయండి కానీ కొత్త పెట్టుబడులు కొత్త వ్యాపారాలు ఇప్పుడు చేయకండి పెద్ద పెట్టుబడుల మీద చాలా జాగ్రత్త అవసరం అని కూడా చెప్పతుంది ఇంకా ఇరవై తారీఖు తర్వాత కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రాజెక్ట్ లో బోనస్ లేదా పదోన్నతి కోసం ఎదురు చూసిన వాళ్ళకి కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి స్ట్రెస్ ఉంటుంది కొంత ఒత్తిడి బాగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు మీ మాట ప్రతిభ గుర్తింపు పొందే సమయంలో కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త మాట తూలకండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు కాస్త మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు కోర్టు కేసు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఇది కాస్త గడ్డు అని చెప్పచ్చు జాగ్రత్తగా ఉండండి ఇంకా ఐటి రంగం వారికి చెప్పనే అక్కర్లేదు స్ట్రస్ స్ట్రెస్ స్ట్రెస్ కొత్త ప్రాజెక్టులో ఆన్సైట్ చేంజెస్ కోసం ఎదురు చూసిన వాళ్ళు వెయిట్ సమ్ టైమ్ ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసి అక్కడ ఉద్యోగం పోగొట్టుకొని ఉద్యోగం ఎదురు చూస్తున్న వాళ్ళు ఒకటి రెండు నెలలు వెయిట్ చేయండి మంచి ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలండి ఎక్స్పా ఈ యొక్క ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఎల్సీ రాకుండా లేకపోతే లేట్ అవ్వడము మీ యొక్క రీచ్ కాకుండా ఉండడము ఇలాంటివి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి ఈ యొక్క స్త్రీలు ఎవరైతే కుటుంబ స్త్రీలుగా ఉన్నవాళ్ళు వ్యాపారంలో ఉన్నవాళ్ళు వాళ్ళు గా ఉన్నటువంటి మహిళలు మినరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి అధిక శ్రమ తీసుకోకండి ఎక్కువ ఆలోచించకండి ఎందుకంటే కొంచెం మిశ్రమంగా ఉన్నప్పుడు మనం మన వ్యక్తిగతంగా మనం డిజాల్వ్ అయ్యి కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకుంటే మంచిది రైతులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు ప్రభుత్వ మద్దతు అయితే దొరుకుతుందని కూడా క్లియర్ గా ఉంది ఇక్కడ మార్కెట్ షేర్ మార్కెట్ లో ఈ నెల కొంచెం కొంచెం జాగ్రత్త అంతే చెప్పగలము రియల్ ఎస్టేట్ కొంచెం సబ్దతగానే ఉంది ఆరోగ్యం పట్ల చాలా అవసరం అండి శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి ఆ ధ్యానం చేయడం మంచిది సంగీతం వినడం మంచిది దేవతారాధన చేయడం మంచిది ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త డాక్యుమెంటేషన్ అంతా సంతకాలు పెట్టేటప్పుడు లేదా షూరిటీ ఎవరికి ఇవ్వకండి దానివల్ల మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెల కొంచెం మీనరాశి వారు మిశ్రమమైన ఫలితాలని చెప్పచ్చు మీకు అదృష్టం కలిగించే సూచనలో రంగు ఆకుపచ్చ రంగు మీకు చాలా కలిసి వస్తుంది మరియు ఊదా రంగు కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది అదృష్ట సంఖ్య ఏడు ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు ఇంకను కొంచెం గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్న సమయంలో మనం ఏం చేయాలి దైవ ప్రార్థన చేయాలి కాబట్టి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం లేదా కులదైవం లేదా శివాలయంలోకి వెళ్ళి దీపం వెలిగించండి దేవ ప్రార్థన చేయండి దేహం బుద్ధి వైశిష్ట్యం దేహం నిత్య యవ్వనం దేహిమే పరమ ఆనందం దేవదేవ జగత్తు ప్రార్థన చేయండి శని భగవానునికి మీకు అన్ని మేలు జరుగుతుంది ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ చేయండి మీకు రిప్లై ఇస్తాం ఇంకా ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చుంటాయి అనుకుంటున్నాను ఒకసారి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ అందరికీ కూడా షేర్ చేయండి వందే మాతరం వందే మాతరం వందే మాత్రం చంద్రమౌళి శర్మ గురుస్వామి శరణం అయ్యప్ప తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన అనే ఒక ప్రాంతంలో ఉంటుంది తీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మన దేవాలయం అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి ఎంతో మంది మాకు చెప్పుకున్నారు రండి దర్శనం చేసుకోండి విజయం శరణం లేకపోవాలి